వీరా తెలివి కథ. దేవగిరి రాజ్యంలో ఓ నగల వ్యాపారి ఉండేవాడు. పనితనం బాగుండటంతో అతడు చేసిన నగలకు చుట్టుపక్కల రాజ్యాల్లోనూ మంచి గిరాకీ ఉండేది. ఒకరోజున తన కుమారుడు వీరాని పిలిచి, పక్క ఊర్లోని జమీందారులకు ఈ నగలు అందజేసి ఆయన ఇచ్చే వెండి నాణేల మూటను జాగ్రత్తగా తీసుకొనిరా అని చెప్పాడు. అలాగే అన్నాడు వీరా. తండ్రి చెప్పినట్లే జమీందారులకు నగలు అప్పగించి వెండి నాణేల మూటను తీసుకొని ఇంటికి బయలుదేరాడు. కొంత దూరం నడిచాక ఓ దొంగ తననే వెంబడిస్తున్నట్లు అనుమానం వచ్చింది. భయంతో నడకలో వేగం పెంచాడు. దొంగ మరింత వేగంగా నడవసాగాడు. ఇంక లాభం లేదనుకుని పరుగు అందుకున్నాడు వీరా. ఇంతలో దారి పక్కన ఒక బావి కనిపించింది. దాన్ని చూడగానే వీరాకి ఓ ఉపాయం తట్టింది. తన చేతిలోని మూటను పక్కనే ఉన్న పొదల్లో పడేసి బావిలోకి తొంగి చూస్తున్నట్లుగా నిల్చొని ఎవరైనా సహాయం చేయండి! ఎవరైనా సహాయం చేయండి! అని గట్టిగట్టిగా అరవడం అతడివైపే వస్తున్న దొంగ దగ్గరికెళ్ళి ఏం జరిగింది? ఏమైంది? అని అడిగాడు. వెంటనే వీరా నీళ్లు తాగుదామని తోడుతుంటే నా చేతిలోని నగల మూట బావిలో పడిపోయింది. నగలు లేకుండా ఇంటికెళితే మా నాన్న నన్ను చంపేస్తాడు అని ఏడ్చాడు. నగల కోసం దొంగ వెంటనే బావిలోకి దూకాడు. తన ఆలోచన ఫలించడంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా గబగబా పొదల్లోని మూట తీసుకొని పరుగు పరుగున ఇంటికి చేరుకున్నాడు వీరా. బావిని జల్లెడ పట్టినా నగల మూట కనిపించకపోవడంతో తాను మోసపోయానని గ్రహించాడు దొంగ. ఆపద సమయాల్లో కంగారు పడకుండా దొంగ బారి నుంచి చాకచక్యంగా తప్పించుకున్న కుమారుడి తెలివితేటలను అభినందించాడు వ్యాపారి.